మకర సంక్రాంతి రోజునే షట్టిల ఏకాదశి కూడా వచ్చింది. సో ఈ రోజున ఎవరికైనా దానం చేస్తే మీ బ్రతుకు బ్రహ్మాండం అని చెప్పాలి. మరి ఏవి దానం చేస్తే ఎలాంటి పరిహారం ఉంటుంది అనేది తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మకర సంక్రాంతి రోజు ఎవరైనా కూడా నువ్వులను దానం చేయడం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దీనిని తిల సంక్రాంతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున నల్ల నువ్వులను దానం చేస్తే శనిగ్రహ దుష్ప్రభావాలని తగ్గిపోతాయి, రాహు కేతు యొక్క బాధలు కూడా తొలగించబడతాయి. కనుక ఎవరైనా కూడా ఈ మకర సంక్రాంతి రోజున నల్ల నువ్వులను ఎవరికి దానం చేసినా చాలా మంచిది, మర్చిపోకండి. అలాగే మకర సంక్రాంతి రోజున బెల్లం దానం చేస్తే కూడా చాలా మంచిది. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో ముగించుకొని దక్షిణాయన పుణ్యంలోకి వెళ్తూ ఉన్నాడు కాబట్టి సూర్య భగవానుడికి అంకితం చేస్తూ బెల్లాన్ని ఎవరికైనా దానం చేస్తే ఆత్మవిశ్వాసం పెంచడంతో పాటు సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు కూడా కలుగుతాయి. కాబట్టి మకర సంక్రాంతి రోజున బెల్లం కూడా దానం చేయడానికి ప్రయత్నించండి. అలాగే కిచిడీని ఎవరికైనా దానం చేస్తే కూడా మీకు చాలా చాలా మంచిది. శనికి సంబంధించినవి, చంద్రునికి సంబంధించిన అశుభ ప్రభావాలన్నీ తగ్గిపోతాయి. ఏలినాటి శని, అష్టమ శని ఉన్న వాళ్ళు కూడా ఈ కిచిడీ చేసి పేదలకు కానీ ఎవరికైనా దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా ఇలాంటి దోషాలు ఉన్న వాళ్ళు ఈ మకర సంక్రాంతి రోజున కిచిడీని ఎవరికైనా దానం చేయండి. అలాగే విష్ణువుని ఎవరైనా ప్రసన్నం చేసుకోవాలి అనుకుంటే ఈ సంక్రాంతి పండుగ రోజున దుప్పట్లు కానీ దుస్తులు కానీ ఇలాంటివి ఎవరికైనా దానం చేయండి. మీరు వేసుకున్న దుస్తులు కాదు, కొత్తవి కొని ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా చేయడం వల్ల విష్ణువు యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. సో దీనివల్ల మీకు ఎలాంటి లోట్లు లేకుండా ఉంటుంది. కనుక ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ మకర సంక్రాంతి రోజున మీకు కావాల్సినది ఏదో ఒకటి దానం చేయండి. అన్నీ చేస్తే కూడా ఇంకా మంచిది. ఈ వీడియోని తప్పకుండా షేర్.